బాపట్ల జిల్లాలో జాతీయ స్థాయిలో జరిగే నీట్ యూజి 2026 పరీక్ష నిర్వహణకు పరీక్ష కేంద్రాలను గుర్తించాలని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. గురువారం కలెక్టరేట్లో జరిగిన జిల్లా స్థాయి సమన్వయ కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మే నెలలో జరగనున్న పరీక్షకు మూడు కేంద్రాలను ఎంపిక చేసి సమగ్ర ప్రణాళిక రూపొందించి కేంద్రానికి నివేదిక పంపాలన్నారు. గతేడాది ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో పరీక్ష నిర్వహించినట్లు ఆయన తెలిపారు. ఈ సమావేశంలో DRO G Gangadhar Goud, DEO Srinivas, DSP G Ramanjaneyulu తదితరులు పాల్గొన్నారు.
ఫ్రిస్కింగ్, బయోమెట్రిక్ అన్నీ కూడా ఎన్టీఏ వాళ్ళే మనకు ప్రొవైడ్ చేస్తారు సార్, అట్లనే అక్కడ ఏదైనా ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా ఉన్నా వాళ్ళు డీల్ చేస్తారు సార్. మనం
మీరు లాస్ట్ ఇయర్ కూడా చేశారు?
లాస్ట్ ఇయర్ చేశాను సార్.
సింపుల్ చెక్ లిస్ట్. ఆ చెక్ లిస్ట్ ఒకటి షేర్ చేస్తాను కలెక్టరేట్ గ్రూప్లో. సో ప్రతి ఎగ్జామ్కి ఆ చెక్ లిస్ట్లో డ్యూటీస్ వేసేయండి. Same copy I will share with you also. Okay, right, thank you.
ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం.